రైతు సోదరులకు నమస్తే, కర్షకవాణి ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు హైదరాబాద్ పక్కనే ఉన్న శంషాబాద్ ప్రాంతంలో ఉన్న ఇక్కడ కంట్రీ సైడ్ అనే ఒక డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు చంద్రారెడ్డి గారు. సుమారుగా పెద్ద ఎత్తున ఈ డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. దాదాపు ఎప్పుడు చూసినా ఒక వంద నుండి నూట యాభై గేదెలు ఉండేలా చూసుకుంటున్నారు. వీళ్ళు గేదెలను కూడా సప్లై చేస్తున్నారు. రైట్, మొత్తంగా తెలుసుకుందాం అసలు గేదెలు రైతులకు ఎంత రేటుకు సప్లై చేస్తారు, వీళ్ళు ఇచ్చే గేదెలు ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి, అన్ని పాలు ఇవ్వాలంటే వీళ్ళ గ్యారంటీ ఏంటి, మొత్తంగా ఇలాంటి అనుభవాలని చంద్రారెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రారెడ్డి గారు నమస్తే.
నమస్తే అన్న.
ఎలా ఉన్నారు?
బాగున్నా అన్న, చాలా
ఈ ఫీల్డ్లో అంటే నేను చాలా వీడియోలు చూశాను, మీ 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 నుండి చాలా అనుభవాలు కూడా చాలా కొత్తగా వచ్చే రైతులకు మీరు చెప్పడం నేను గమనించాను. ఎన్ని సంవత్సరాలు ఈ ఫీల్డ్లో ఉన్నారు?
నేను పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాను. దానికన్నా ముందు పరిచయం.
ఓకే,
మీ అందరికీ తెలుసు. ముందుగా కర్షకవాణి ఛానల్ ఈరోజే శంకరన్న నా దగ్గర రావడం జరిగింది. మీ వీడియోలు కూడా నేను చూశానన్న.
Okay, thank you.
రైతుల నుంచి రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డైరీ ఫామ్ నుంచి బయటికి తీసి మీరు అందిస్తున్నారు. పర్వాలేదు, ఏ రైతు అందించినా కూడా రైతులకే మనం చివరిగా చేయాల్సింది మంచి ప్రయత్నం. కాబట్టి నా గురించి పరిచయం అక్కర్లేదు అనుకుంటా మీ ఛానల్ చూసే వాళ్ళకి. ఒక ఎయిటీన్ ఇయర్స్ అవుతుందన్న నేను డైరీ ఫామ్ పెట్టి. నా ఓన్ ఫామ్ అక్కడ ఉంటుంది, మీకు తెలుసు.
ఓకే,
ఇక్కడ నేను ఈ అన్న వాళ్ళతో టైఅప్ అయి ఇక్కడ చూడడం జరుగుతుంది. అంటే కంట్రీ సైడ్ ఫామ్ ముఖ్య ఉద్దేశం మీరు చూసారు బ్యానర్ లో మాకు కావాల్సింది ఏంటంటే అన్ని నెంబర్ ఆఫ్ బఫెలోస్, అన్ని జాతుల బర్రెలు ఇవ్వాలి.
చూశాను. చంద్రారెడ్డి గారు, గేదెల్లో ఎన్ని జాతులు ఉంటాయి, ఏ జాతి బెటర్ అంటారు?
నాకు తెలిసిన గేదెల్లో మీ అందరికీ తెలుసు, మన ఇండియాలోనే నెంబర్ వన్ అనేది ముర్రా. మీ అందరు వింటారు, అది నిజమే. తర్వాత వచ్చేసి బన్నీ జాఫరాబాది అంటున్నాం. అయితే ఒక్కొక్క జాతికి ఒక్కొక్క లక్షణం ఉంటది అన్న. ఎట్లా ఉంటదంటే ముర్రా అనేసరికి ఏమవుతుందంటే కమర్షియల్ గా చేసుకునే వాళ్ళు ఎవరైతే స్టాల్ ఫీడింగ్ ఇట్లా అన్ని వసతులు కల్పించి కమర్షియల్ గా చేసుకోవాలనుకునే వాళ్ళకు ముర్రా బెస్ట్ బ్రీడ్, దాంట్లో సందేహం లేదు. ఎవరైతే కొంచెం రఫ్ అండ్ టఫ్ అంటే నాకు కొంచెం అవగాహన తక్కువ ఉంది, నేను నా పొలంలో కూడా తిప్పుకోగలగాలి, లేదా నాతో పాటు కొంచెం అంటే ఎండ వానకి తట్టుకునేటువంటి గేదెలు ఏవైనా ఉన్నాయి అంటే మీ అందరికీ తెలుసు, ఇది కూడా ఇండియాలోనే బన్నీ తప్ప ఇంకేది కాదు. తర్వాత జాఫరాబాద్ మీకు తెలిసిందే, ఎక్కడైనా నిలబడతాయన్న, అడవుల్లో కూడా ఉంటాయి. కాబట్టి ఈ మూడు రకాలు సెలెక్ట్ చేసుకునే విధానం ఎట్లా ఉండాలి అంటే బ్రీడ్స్ అన్ని మంచిగా చెప్తాను నా వరకు. ఉదాహరణ మీకు చెప్పాలంటే ఆంధ్ర గ్రేడెడ్ బర్రెలు కూడా చాలా మంచివి, కానీ సెలెక్షన్ లో లోపం, మనం సెలెక్షన్ చేసుకునే విధానంలో లోపం ఉంది కాబట్టి ఈ రోజు ఆంధ్ర బర్రెలు పాలివ్వవు, ఈ మన నాటు బర్రెలు పాలివ్వవు అని మనం అందరం అనుకుంటున్నాం. కానీ నా విషయంలో అది పూర్తిగా తప్పు. ఎందుకంటే ప్రతి ఒక్కరు లక్షల్లో వెచ్చించి డైరీ నడపలేరన్న. డెబ్బై ఎనభై వేలలో గేదెలు తీసుకొని కూడా నడిపే వాళ్ళు ఉన్నారు మన ఇండియాలో. మన ఆంధ్రప్రదేశ్ లో చాలా ఉన్నారు, తెలంగాణలో కూడా ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే చివరగా బిజినెస్ కి ఏది అనుకూలం, అసలు మన బిజినెస్ యొక్క మైండ్ ఏంది, దాన్ని బట్టి బ్రీడ్ సెలెక్షన్ చేసుకోవాలి తప్పితే నేను కూడా అందరూ ముర్రా పెట్టారు నేను పెడతా, బన్నీ పెట్టారు నేను పెడతా అంటే మనం నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్న. కాబట్టి ఏ బ్రీడ్ అయినా మంచిదే, రైతుకు అనుగుణంగా మన యొక్క వాతావరణం దానికి అనుగుణంగా మీరు మేపే విధానాన్ని బట్టి బ్రీడ్ సెలెక్షన్ చేసుకోమని నేను చెప్తున్నాను.
మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కువ శాతంలో ఇప్పుడు అంటే ఈ ఇంతకుముందు మనం నాటు బర్రెలు ఇవి చూసేది, అది ఇప్పుడు జాఫరాబాద్ అని, బన్నీ అని ఇలాంటి జాతి గేదెల్ని, మేలు జాతి గేదెల్ని తెస్తున్నారు.
అవును, అవును, ముర్రా, అవును.
వాటికి వీటికి తేడా ఏంటి అసలు?
తేడా వచ్చేసి ఒకటి ఏముందన్న, ఈ బ్రీడ్స్లో ఏమవుతుందంటే క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీ ఒకటి, క్వాంటిటీ అంటాం మనం. క్వాలిటీ అంటే ఏంటంటే లైఫ్ టైం అంటే లాంగ్ లాక్టివ్, అంటే ఒక ఈ బన్నీ కానీ ముర్రా కానీ జాఫరాబాద్ కానీ మనకు seven to nine months milk తీసుకోవచ్చు.
నైన్ మంత్స్ తీసుకోవచ్చు.
నైన్ మంత్స్ ఈనిన తర్వాత before pregnancy three months, after pregnancy six month, ఏ యానిమల్ దగ్గర టోటల్గా నైన్ మంత్స్ మిల్క్ తీసుకోవచ్చు మనం.
Total nine months.
అదే మన నాటు గేదెల్లో అయితే ఏమవుతుందంటే ఏవైనా టెన్ పర్సెంట్ తప్పితే అవి అంత లాస్టింగ్ చేయవు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అందుకే మనం ఈనాడు రాజం రాజమండ్రి గేదెలని, జగ్గంపేట అని, భీమవరం అని తెస్తున్నారు కదా, చాలా వరకు మోసపోతున్నారు రైతులు.
అవును.
నిజంగా చెప్పాలంటే నాకు రాజమండ్రి కాల్స్ రోజు నాలుగు వస్తున్నాయన్న. మరి రాజమండ్రిలో గేదెలు దొరికినప్పుడు హైదరాబాద్ వచ్చి బ్రీడ్ ఎందుకు కొనుక్కుంటున్నారు?
ఎందుకు?
ఒకసారి మీరు అందరూ ఆలోచించండి రైతులు ఎవరైనా సరే, ఏపీ తెలంగాణ అంటే అందరూ ఆంధ్ర వాళ్ళు మోసం చేస్తారని కాదు, తెలంగాణ కాదు, బ్రీడ్ సెలక్షన్లో ఉన్న ప్రాబ్లం అదే. కాబట్టి మనకు లాంగ్ టైం. ఇంకా జాఫరాబాద్లో తీసుకోండి, పదమూడు నుంచి పద్నాలుగు నెలల పాలు ఇచ్చినవి కూడా ఉన్నాయి. ఇది పద్నాలుగు నెలల వరకు ఇస్తాయి.
పద్నాలుగు ఇస్తుందా?
కానీ మిల్కింగ్ యావరేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు పది లీటర్లు ఇచ్చింది అనుకో అన్న, ఎన్ని నెలలు పది ఇస్తుందని అడుగుతారు.
అవును.
అది టోటల్గా తప్పు. మనం లెక్క పెట్టాల్సింది ఏంటంటే దాని యొక్క ఈతలో ఎన్ని లీటర్ల కెపాసిటీ బర్రె. మామూలుగా ఏ బ్రీడ్ అయినా తీసుకోండి, పదిహేను వందల నుంచి రెండు వేల లీటర్లు ఇస్తుంది ఒక ఈతలో, ఒక ఈతలో.
ఒక ఈతకి.
ఇక మనం అబోవ్ ఫిఫ్టీన్ లీటర్స్కి వెళ్తే మూడు వేల లీటర్ల వరకు తీసుకోవచ్చు. కానీ సామాన్యంగా మనం గనక ఇది చేసుకోవాలనుకుంటే ఈ టైప్ ఆఫ్ బర్రె సెలెక్ట్ చేసుకోమని చెప్తాను నేను రైతులు. పది నుంచి పన్నెండు లీటర్ల బర్రె మీ షెడ్లో ఉంది, యావరేజ్ మిల్క్ ఐదు లీటర్లు వచ్చింది, మీ బర్రెలో ఇరవై ఉన్నాయన్న, వంద లీటర్లు రైతు పిండినంటే నా ఫార్ములా ప్రకారం కనుక మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు వితౌట్ లాస్. అది నేను నా ఫార్ములా ఉంది, మీ అందరికీ తెలుసు, చాలా ఛానల్లో ఉంది. ప్రత్యేకంగా కావాలంటే చెప్పండి, నా ట్రైనింగ్ సెషన్ కూడా మీరు లైవ్ పెట్టుకోవచ్చు అన్న.
అయితే జాఫరాబాద్ రోజు ఐదు నుండి ఆరు లీటర్లు ఇస్తున్నారు రోజుకు ఒక పూటకి.
ఐదు నుండి, అవును అవును
అంటే ఓవరాల్గా పది లీటర్ల పాలు ఇస్తుంది.
పది లీటర్లు
పది లీటర్ల పాలు ఇచ్చే గేదె ఎంత రేట్ అవుతూ ఉంటుంది?
మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ ఇది అంటే ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయన్న సీజన్ బట్టి. ఈ డిసెంబర్ కాబట్టి ఈ టైంలో పది లీటర్లు కావాలంటే మనకు లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేలలో వచ్చేస్తుంది.
మీరు రెండు పూటలు కలిపి పది లీటర్లు అంటున్నారు.
అవును
కొంతమంది గేదెల సప్లైదారులు మాత్రం జాఫరాబాదీ ఒక్క పూటకే పది నుండి పద్నాలుగు లీటర్ల పాలు వస్తాయని చెప్తున్నారు. నిజమేనది?
ఉన్నదన్న, మీకు మీకు చూపించాక ఉంది, నిజమే ఉన్నాయి, అదేం అబద్ధం కాదు. మీరు ఫస్ట్కి ఏదైనా వీడియో తీస్తారు కదా, అది రోజుకి ఇరవై లీటర్లు ఇస్తుంది అన్న.
అవును.
కానీ పది పది తీయొచ్చు.
పొద్దున పది, నైట్ పది.
మా దగ్గరనే ఇప్పుడు ఏడేడు ఉన్నాయి, ఈజీగా పది నుంచి పదకొండు లీటర్లు తీయొచ్చు. కానీ దాని కాస్ట్ వచ్చేసి మనకు రెండు లక్షల వరకు వెళ్ళిపోతుంది.
అంత పెద్ద అంత అమౌంట్ పెట్టి తీసుకోగలుగుతారా ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు?
అసలు సాధ్యం కాదన్న. కొత్తగా వచ్చే వాళ్ళకి నేను బెస్ట్ సజెషన్ మళ్ళీ చెప్తున్నా మీ ఛానల్ ద్వారా, పది నుంచి పన్నెండు లీటర్ల గేదెలే కొనండి, ఎక్కడైనా కొనుక్కోండి. ఈ తర్వాత మీకు ఒక సంవత్సరం డైరీ నడిపిన తర్వాత పదిట్లో ఒకటి అంటామన్నా, అంటే తొంభైలో ఒకటి, అంటే ఒక వంద గేదెలు ఉన్న దగ్గర పది గేదెలు పెద్ద గేదెలు ఆశ్చర్యం ఏం కాదు.
అవును. అవును.
కాబట్టి మీరందరూ ఏం చేయండి అంటే అదే రెండు గేదెలకేస్తే మేత ఒక గేదెకేస్తే పాలు ఇస్తుంది అనే అపోహతోని మాత్రం ఈ ఐదు లీటర్ల గేదెను వచ్చి పూటకు పది ఇస్తుందని చెప్పేసి ఎక్కువ రేటు పెట్టి మాత్రం గేదెలు కొనకండి. కొంటే ఏమవుతుందంటే ఆ గేదె యొక్క మెయింటెనెన్స్ మనకు తెలియదు, అన్ని డబుల్ అయిపోతాయి కదన్నా. మీరు పాలు డబుల్ అన్నారు, మరి మేత డబ్బులు పెట్టాలి, దానా డబ్బులు పెట్టాలి, ప్లస్ ఏమైనా ఇబ్బంది వచ్చింది అంటే మీకు డాక్టర్ గురించి తెలుసు, మనకు వెయిట్ ప్రకారం మెడిసిన్ ఇస్తాయన్న.
అవును. అవును. మెయింటెనెన్స్ కూడా డబ్బులు ఉంటాయి. అవును. అవును.
మేము ఏం చేస్తాం, జ్వరం వస్తే మెల్లెక్స్ ఫిఫ్టీన్ ఎంఎల్ ఏమంటాం, ఆ పెద్ద గేదె కూడా మీరు ఫిఫ్టీన్ ఇచ్చారు అనుకోండి పని చేయదు, దానికి థర్టీ ఎంఎల్ ఇవ్వాల్సి వస్తుంది.
పని థర్టీ ఇవ్వాలి. అవును.
కాబట్టి అన్నీ డబల్ అవుతాయి. మీరు ఎప్పుడైతే ఇట్లా అంటే వన్ సైడ్ ఆలోచిస్తారన్న రైతులు, అదే మెయిన్ తప్పు. ఒక గేదెతో ఇరవై లీటర్లు పిండొచ్చు, నాలుగు గేదెల పాలు ఇస్తుంది రోజుకి అనేది చాలా తప్పు. పెద్ద గేదెలు పెట్టకండి దయచేసి రైతులు, చిన్న రైతులు ఎవరు కూడా. కమర్షియల్ ఫామ్ వాళ్ళు వాళ్ళ ఇష్టం అన్న, ఎందుకంటే వాళ్ళ దగ్గర నాలెడ్జ్ చాలా ఉంటుంది, కాబట్టి మేము చెప్పినా వాళ్ళు వినరు, అటువంటిప్పుడు వదిలేస్తాం.
అవును.
కాబట్టి మినిమం పన్నెండు లీటర్ల గేదెలు పెట్టుకోండి హ్యాపీగా. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ లీటర్స్ మిల్క్ తీసుకోండి. యావరేజ్ ప్రైస్ ఇంకొకటి చెప్తున్నాను, మన తెలంగాణ ఏపీలో ఏ రైతైనా మిల్క్ అమ్మాలి అంటే డెబ్బై రూపాయల లోపు ఎవరైనా అమ్మిరు అనుకోండి అన్న, దయచేసి ఈ ఫీల్డ్కి రాకండి అన్న, ఎందుకంటే ఖచ్చితంగా నష్టపోతారు.
డెబ్బై కంటే తక్కువ అమ్ముతాయి.
డెబ్బై లోపు అమ్మితే. ముఖ్యంగా సెంటర్లకు కేంద్రాలకు పాలు పోయకండి. లేదు సార్ మాకు ఫెసిలిటీ అంటారు, లేకపోతే బిజినెసే చేయకండి.
చేయకండి.
గొర్రెలు మేకలు పెంచుకోండి, మటన్కి ఎప్పుడైనా రేట్ ఉంది. కాబట్టి నేను ఒక కామెంట్ చెప్పానన్నా, మీరు విన్నారో లేదో, ఆవు పాలు చికెన్ లాంటివి, బర్రె పాలు మటన్ లాంటివి. ఎందుకు చెప్తున్నా ఈ కామెంట్ అంటే మళ్ళీ చెప్తున్నా మీ ద్వారా, ఎప్పుడైనా మీరు చికెన్ రేట్ని అబ్జర్వ్ చేశారా అన్న?
చేశాను. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది. మటన్ ఎప్పుడైనా తగ్గడం విన్నారా మీరు పుట్టినప్పటి నుంచి?
లేదు లేదు లేదు.
అందుకే నేను చెప్పేది ఏంటంటే ఆవులు పెట్టే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. మీ రేట్లు ముందుకు వెనక్కి ఆ సెంటర్లలో మాయాజాలం వలన వెళ్ళిపోతా ఉన్నాయి, దిగుతా ఉన్నాయి. మీ తప్పు కాదు అది, మీరు మంచిదే, మీరు నీళ్ళు కలిపినా నష్టమేం కాదు. కానీ వాళ్ళు చేసే ఆ మిషన్లో జిమ్మిక్కుల వలన రైతుకు ఒక రోజు నలభై రూపాయలు వస్తుంది, ఒక రోజు ముప్పై రెండు వస్తుంది, ముప్పై ఐదు వస్తుంది. అంటే మిమ్మల్ని డిస్టర్బెన్స్లో ఉంచుతారు వాళ్ళు. కాబట్టి ఆవులు పెట్టుకొని ఇబ్బంది పడేదానికంటే శుభ్రంగా రెండు గేదెలు పెట్టుకోండి, మంచిగా ఒక మీ చుట్టూ ఉన్న పదిళ్ళకి అమ్ముకోండి, డెబ్బై రూపాయలు అమ్మండి, హ్యాపీగా మీరు గెయిన్ కావచ్చు.
చంద్రారెడ్డి గారు, కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు ఎన్ని గేదెలతో స్టార్ట్ చేయొచ్చు, ఎంత అమౌంట్ అవుతుంది?
ఖచ్చితంగా నేనేమంటున్నా అంటే మనం ఫస్ట్ ఇన్కమ్ ఎంత కావాలన్నా ఒక రైతుకు జనరేట్ అంటాం. ఒక ఫ్యామిలీ బతకడానికి నెలకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదిస్తే చాలు అనుకుంటే మాత్రం ఒక పది గేదెలతో స్టార్ట్ చేయమంటాం. మరి ఒకటి రెండు గేదెలతో చేస్తే ఏం మిగలదన్న, మనకు బేస్ కమర్షియల్ కాలేము, ప్లస్ మనం నిలబడలేము.
కమర్షియల్కి రాలేము.
ఏమవుతుందంటే అప్పుడు రెండు మూడు బిజినెస్ చేయాలనిపిస్తుంటుంది. అంటే బరే పాలతో చేస్తుంటాం, మళ్ళీ అక్కడ మేకలు వేస్తాం, కోళ్ళు వేస్తాం, ఇదంతా రిస్క్ పని. కాబట్టి మినిమం ఒక ఐదు నుంచి పది గేదెలు పెట్టుకొని ఒకటే ఫ్యామిలీ చేసుకుంటే అన్న ఈరోజు ఏ జాబు శాలరీ వచ్చిన దానికన్నా ఎక్కువ సంపాదించవచ్చు దీంట్లో వితౌట్ వర్కర్తో.
ఉమ్, ఉమ్,
కాబట్టి పది గేదెలతో స్టార్ట్ చేయండి, హ్యాపీగా నెలకి యాభై వేల నుంచి లక్ష సంపాదించుకునే ఫెసిలిటీ ఈ డైరీ ఫామ్లో ఉంది.
ఉమ్, ఉమ్,
మినిమం సంవత్సరం నుంచి రెండున్నర సంవత్సరాలు కష్టపడితేనే.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ తర్వాత మీకు ఇబ్బంది ఉండదు.
ఉమ్,
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన టైంకి కూడా బ్రేక్ ఈవెన్ రావాలి మన ఫామ్కి.
ఉమ్,
రెండు సంవత్సరాలు మినిమం పడుతుంది అన్న. ఎవరైతే ఒక సంవత్సరంలో ఇది లక్ష ఇరవై వేలు అమ్మినా అన్న, ఇప్పుడు ఈ లక్ష ఇరవై వేలు ఈతలో రావు, వస్తాయా?
ఉమ్, ఉమ్, రావు.
అస్సలు రానే రావు, ఎన్ని లీటర్ల పాచినా రావు.
ఉమ్,
మరి రైతు గమనించాల్సింది ఏంటంటే ఈతలో పాల పాల పైసలు తేరిపోతుంది అనేది మూర్ఖత్వం.
ఉమ్, ఉమ్,
ఆ గేదెని మీరు పది సంవత్సరాలు ఉంచుకోగలుగుతా అనుకున్నప్పుడే గేదె దగ్గరికి వెళ్ళండి.
ఉమ్,
దానివల్లనే ఈరోజు నేను చెప్తున్నాను, నేను డైరీ స్టార్ట్ చేసిన రెండు వేల తొమ్మిదిలో ఈ గేదె నలభై వేలకు వచ్చేదన్న రోజు.
ఉమ్, అవును.
ఈరోజు లక్ష ఇరవై వేలకు పోయింది. తప్పు ఎవరిది?
ఉమ్, ఉమ్,
మన రైతులు గేదెలు తీసుకుపోయి ఆ చిన్న దూడల్ని కూడా పెంచలేకపోతున్నారు.
ఉమ్,
దానివల్ల పోయి నీ దూడలు పెంచలో వదిలేద్దాం, కనీసం ఈ గేదెను ఒక ఐదు సంవత్సరాలు షెడ్లో ఉంచుకోలేకపోతున్నాం.
ఉమ్,
ఎందుకు?
ఉమ్, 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 ఉమ్,
దాని టైం కట్టియట్లేదు, మళ్ళీ ప్రెగ్నెన్సీకి వాడట్లేదు, ఒక బుల్ మెయింటైన్ చేయట్లేదు. దీనివల్ల రేట్లు పెరిగిపోతున్నాయి. దయచేసి ఎవరైనా రైతులు నాలుగు గేదెలు కొన్నా పది కొన్నా వాటిని రీప్రొడక్షన్లో మీరు పెట్టినట్లయితే మీ ఇన్కమ్ ఆటోమేటిక్గా రెండున్నర సంవత్సరాల తర్వాత మీ దగ్గర ఉండిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక బర్రె నుంచి రెండున్నర లక్షలు సంపాదించే ఫామ్లో కూడా నా దగ్గర ఉందన్న.
ఉమ్.
ఏ రైతుకు కావాలన్నా మీకు పర్సనల్గా నెంబర్ ఇవ్వండి, నేను ఇస్తాను.
ఓకే, మీ నెంబర్ ప్లే.
ఎన్ని కనిపెట్టాను, ఎన్ని తయారు చేస్తాను రైతుల గురించి.
ఉమ్,
ఇవన్నీ మీరు ఎందరైనా కాపీ కొట్టుకోండి. నా ఉద్దేశం ఒకటే, ఎవరు కాపీ కొడితే అందరు పేటెంట్ అంటారు.
ఉమ్.
నాకు పేటెంట్ వద్దు, అందరు రైతులకు బాగుపడాలి, లే అందరు బాగుపడాలి.
తీసుకోండి పేటెంట్, పేటెంట్ తీసుకోండి. ఉమ్,
మీరే కాపీ కొట్టి పంపండి, నేను మొత్తం మీ పేపర్ మీద ఇస్తాను.
ఉమ్,
ఎందుకంటే ఈరోజు చదువుకున్న వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు.
ఉమ్,
వెనకటికి నాన్నలు తాతలు చేసిన బిజినెస్ వేరు.
ఉమ్,
కొంచెం ఆలోచించి ఫీల్డ్కి రండి, టెక్నాలజీగా పోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక లీటర్ను మీరు తెలుసా అన్న, వైట్ కవర్లో పోస్తే అరవై రూపాయలు అమ్ముతున్నాం, తీసుకుపోయి మా దాన్ని లేబుల్ వేస్తే ఎనభై రూపాయలు అమ్ముతున్నాం, గాజు బాటిల్ పోస్తే వంద అమ్ముతున్నాం, ఏ మంచిగా ఆర్గానిక్ అని పెట్టుకుంటే నూట ఇరవై అమ్ముతున్నాం.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఎక్కడ పోతుంది? తయారైంది అరవై రూపాయలే కదా, రైతుకు వచ్చింది అరవై.
ఉమ్, ఉమ్,
కానీ ఈ రైతు దగ్గర పాల్గొన్న టెక్నాలజీ ఉన్న స్టూడెంట్ కానీ ఒక మంచి వ్యక్తి దాన్ని నూట ఇరవైకి అమ్ముతున్నాడా లేదా?
ఉమ్, ఉమ్.
మరి అతనేం కష్టపడ్డాడు, ఈయనేం కష్టపడ్డాడు?
సో ఈ అంశం గురించి మళ్ళీ మాట్లాడదాం.
రైట్, అవును, రైట్.
అంటే ఆ, పాల కంపెనీలు పాలు ఎట్లా ఉత్పత్తులు చేస్తాయి, ఈ అంశం గురించి మళ్ళీ మాట్లాడదాం. పది గేదెలతో స్టార్ట్ చేసుకున్న రైతుకు ఎంత ఖర్చు అవుతుంది పెట్టుబడి?
ఖచ్చితంగా రోజుకన్నా మొత్తము పెట్టుబడి.
మొత్తం పెట్టుబడి, షెడ్ కావచ్చు, గేదెలకు కావచ్చు, వర్కర్లకు కావచ్చు.
ఓకే ఓకే రైట్. మనకు పది గేదెలతోని నార్మల్గా ఫ్రీ కాస్ట్ వాళ్ళతో వేసుకుంటాను ఐదు నుంచి ఆరు లక్షల్లో షెడ్ అయిపోతుంది విత్ ఒక రూము వాళ్ళు ఉండడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత వీటికి అనిమల్ కాస్ట్ వచ్చేసి ఒక పన్నెండు లక్షల రూపాయలు అయితే మనం పెట్టుకోవాల్సిందే, ఖచ్చితంగా పెట్టుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే లక్ష అనిమల్ దగ్గర కాంప్రమైజ్ కావద్దు.
ఉమ్,
మనం చేసే మ్యాట్ల కాడ, ఫ్రీ కాస్ట్ వాళ్ళు, సిమెంట్ కాడ, రేకుల కాడ నార్మల్ వేసుకోండి.
ఉమ్,
ఒక తాటి మట్టలతో వేసుకున్నా నష్టం లేదు పది గేదెలు.
ఉమ్, ఉమ్,
కానీ ఒక ఐదు నుంచి ఆరు లక్షలు షెడ్డుకు పెట్టుకోండి, ఒక పన్నెండు లక్షలు గేదెలకు పెట్టుకోండి, మిగతా ఎస్టాబ్లిష్ ఒక చాప్ కట్టర్ అది అనుకుని ఒక ఇరవై లక్షల్లో మీకు పూర్తి అయిపోతుంది అన్న.
ఉమ్, ఉమ్. మొత్తం ఓవరాల్గా పది గేదెలతో స్టార్ట్ చేసుకుంటే ఒక ఇరవై లక్షల్లో పూర్తి అయిపోతుంది.
ఇరవై లక్షల్లో మీకు పూర్తి అయిపోతుంది.
Okay okay.